తేదీ 12/12/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం kukkuta sastram తెలుసుకుందాం. ఉత్తర ఫలని మరియు పూర్వ ఫలని మరియు ఉత్తర ఫలని నక్షత్రాలు శుక్రవారం కుక్కట శాస్త్రంలో. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. ఉత్తర ఫలని నక్షత్రం లేకపోతే పుబ్బా నక్షత్రం 11/12/2025 ఉదయం 8:05 నుండి 22/12/12/2025 ఉదయం 8:33 వరకు గెలుపు అపజయం. కాకి నెమిలి డేగ మరియు కోడి మీద విజయం సాధిస్తుంది. అదేవిధంగా నెమిలి పింగళ మరియు కోడి మీద విజయం సాధిస్తుంది. పింగళ డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఉత్తర ఫలని నక్షత్రం 12/12/2025 ఉదయం 8:33 నుండి 13/12 ఉదయం 13/12/2025 ఉదయం 9:32 వరకు గెలుపు అపజయం. కోడి నెమిలి మీద, కాకి కోడి డేగ మరియు పింగళ మీద, గోధుమ రంగు డేగ నలుపు డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ శుక్రవారం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మనకు పండగ రోజు వచ్చే శుక్రవారం 14, 15, 16 తారీఖు, 16వ తారీఖు శుక్రవారం రావడం జరిగింది. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు ఈ విధంగా ఈ మనకి శుక్రవారం రోజు ఏ విధంగా అయితే రిజల్ట్ అనేవి మనకు వస్తాయో అదే విధంగా పండగ రోజు కూడా రిజల్ట్ రావడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి వీటన్నింటి కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? శుక్రవారం రోజు ఉత్తర దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు నెమిలి డేగ. నెమిలి డేగ పందెంలో ఎర్రనెమిలి ఎక్కువగా విజయాలు సాధిస్తాయి. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. నెమిలి డేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్ర బ్రాస్ విజయం 90%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడాగ విజయం 80%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో నెమిలి డేగలను మరియు ఎర్ర నెమిళ్లను మనం వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. తెల్ల కాళ్ళ నుండి ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు మరియు రెక్కలపైన నడుము పైన ఎరుపు ఉన్న వాటిని మనం వినియోగించుకోవటం వల్ల ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా सुबह 6 बजे से लेकर 8:30 बजे का बीच में जो भी मुर्गा को इस्तेमाल करना है इसी इमेज में दिखाई दे रहा है, इसी प्रकार का मुर्गा को हम इस्तेमाल कर सकते हैं। और पैर सफेद होना चाहिए, लेग सफेद होना चाहिए, आगे का हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर लाल होना चाहिए, कमर के ऊपर भी लाल होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके जीत हासिल कर सकता है। రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రకాకి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. అదేవిధంగా కాకి పింగళ పందెంలో కోడి కాకినెమలను, కాకినెమిలి పింగళాలను మనం వినియోగించుకోవచ్చు. కోడి కాకినెమిలి అంటే పూర్తిగా 3 వంతులు కాకి అయి ఉండి ఒక వంతు మాత్రమే కోడి చూపున్న వాటిని మనం కోడి కాకినెమలుగా లెక్కిస్తాం. కాకి పింగళ పందెంలో శుద్ధ కాకినెమళ్ళు కూడా ఇవి కాకి పింగళ పందెంలో ఉపయోగపడతాయి. అదేవిధంగా ఎదర పిచ్చుక గౌడు ఉండి మెడలో నలుపు, నడుము మీద నలుపున్న పిచ్చుక గౌడు కలిగే పిచ్చుక గౌడు లేకపోతే పింగళ పరక తగిలిన కాకినెమిలి పింగళాలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి ఎక్కువగా ఉంటాయి. కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. విజయం 90% వరకు ఉంటుంది. కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉంటాయి. కాకి పింగళ పందెంలో కేవలం పచ్చకాకులు మనం వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువ. పచ్చకాకులు మనం వినియోగించుకోవాలి. నల్ల కాళ్ళు ఉండి ఎదురు బోర మొత్తం నలుపు ఉండి మెడలో నలుపు, నడుము మీద నలుపు, ఎక్కడ కూడా కోడిచూపు లేకుండా రెక్కల పైన, నడుము పైన, మెడపైన పచ్చకాకి పసుపు ఉన్న వాటిని మనం పచ్చకాకులను మనం వినియోగించుకోవటం వల్ల ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనకి పచ్చకాకులు మనకు అందుబాటులో లేనప్పుడు కాకులను కూడా మనం వినియోగించుకోవచ్చు. అప్పుడు కూడా మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. 8:30 बजे से लेकर 10:45 बजे का बीच में जो इस इमेज में दिखाई दे रहे हैं, काला पैर होने वाला, आगे सब मुर्गा का आगे सब पूरा काला होके, गर्दन के अंदर काला होके, फिर कमर के ऊपर भी काला होके, जो पंखा के ऊपर और गर्दन के ऊपर और कमर के ऊपर इस इमेज में दिखाई दे रहा है, इस प्रकार का लाल होने से तब इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके हम जीत हासिल कर सकते हैं। మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడినెమిలి. కోడినెమిలి పందెంలో కోడి రసంలో ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడినెమిలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడినెమిలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి సీతువ, కోడి నెమలి పందెంలో కోడి సీతువాలను వినియోగించుకోవచ్చు. ఇవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పాలాబ్రాసులు కోడి నెమలిగా ఉంటే పాలాబ్రాసులు కూడా ఈ పందెంలో మనం వినియోగించుకోవచ్చు. కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో కోడి రసంగులు అనేవి విజయాలు సాధిస్తుంటాయి. పూర్తిగా నెమలి పసి ఉంటే మెడలో కోడి చూపు ఉంటే కోడి నెమళ్ళుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ కాకి నెమళ్ళలో కనిపించే ఇవి కూడా కోడి నెమళ్ళు అవుతాయి. తెల్ల కాళ్ళు ఉండి ఎదర బోర మొత్తం ఎరుపు ఉండి మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, మెడలో తెలుపు, నడుము మీద తెలుపు, రెక్కల్లో తెలుపు ఉన్న కోడి నెమళ్లను వీటిని వినియోగించుకోవడం వల్ల కూడా మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 10:45 बजे से लेकर 1:15 बजे का बीच में जो भी हम मुर्गा को इस्तेमाल कर सकते हैं, इस इमेज में दिखाई दे रहा है, इसी प्रकार का मुर्गा को हम इस्तेमाल कर सकते हैं। जो सफेद लेग होना चाहिए, आगे पूरा हिस्सा पूरा काला होना चाहिए, कोई भी किस्म का कलर नहीं होना चाहिए और गर्दन के अंदर व्हाइट होना, सफेद होना चाहिए, कमर के ऊपर भी सफेद होना चाहिए, पंखा में भी सफेद होना चाहिए। इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके जीत हासिल करने में मदद हो सकता है। నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళ పందెంలో ఎక్కువగా ఎర్ర బ్రాసులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. విజయం 99%. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఎర్ర డేగ అంటే బాగా పశ్చిమ కలిగిన డేగలు రెక్కల పైన, నడుము పైన, మెడ పైన పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఎర్రడాగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్ల పింగళాలు మాత్రమే మనం ఈ పందాల్లో వినియోగించుకోవాలి. అప్పుడే విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో మనం ఎర్ర బ్రాసులు వినియోగించుకోవడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించవచ్చు. ఎర్ర బ్రాసులు లేని పక్షంలో బాగా మెరుపు కలిగిన డేగలు అంటే రెక్కలపైన, నడుము పైన, మెడపైన డేగ పశ్చిమ ఎక్కువగా ఉండి పశ్చిమ ఎక్కువ ఉన్న వాటిని మనం వినియోగించుకోవచ్చు. మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు అనే ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అదేవిధంగా ఎర్ర డేగలను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా రసగులను మెడపైన, నడుము పైన, రెక్కలపైన డేగ పశ్చిమ ఉన్న రసగులను మనం వినియోగించుకోవటం వల్ల కూడా ఈ పందాల్లో విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. 1:15 बजे से लेकर 3:30 बजे का बीच में जो भी हम मुर्गा को इस्तेमाल कर सकते हैं, इस इमेज में दिखाई दे रहा है, इस प्रकार का मुर्गा को भी इस्तेमाल कर सकते हैं। और सफेद लेग और सामने वाला हिस्सा पूरा लाल कलर से होना चाहिए, गर्दन के अंदर लाल होना चाहिए, कमर के ऊपर भी लाल होना चाहिए, गर्दन के ऊपर और पंखा के ऊपर, कमर के ऊपर भी पूरा लाल कलर का शाइनिंग होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके जीत हासिल कर सकता है। ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోడికాకి.
కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్రనెమలి మీద 90% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి విజయం 90%, ఎర్రనెమలి మీద 95% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి పచ్చకాకులు అంటే తెల్ల కాళ్ళు ఉండి ఎదర బోర మొత్తం నలుపు ఉండి మెడలో కోడి చూపు, రెక్కల్లో మెడలో లైట్ కోడి చూపు, రెక్కల పైన నడుము పైన మెడపైన లైట్ కోడి చూపు ఉండి రెక్కల పైన నడుము పైన మెడపైన పచ్చకాకి పసుపు ఉన్న వాటిని మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. ఎదర బోర మీద డాగ్ గోడ అనేది ఏమాత్రం కూడా ఉండకూడదు. డాగ్ గోడ ఎక్కువగా ఉన్నా సరే అవి కోడి పచ్చకాకులు ఎదురు కోడిని బట్టి మారడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మెడలో కోడి చూపు కూడా తక్కువ పరిమాణంలో ఉండాలి. ఎక్కువ పరిమాణంలో ఉన్నా సరే కోడి పోట్లాడి అపజయం పాలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 3:30 बजे से लेकर 6 बजे के बीच में जो भी मुर्गा को हम इस्तेमाल कर सकते हैं, इस इमेज में दिखाई दे रहा है। इस प्रकार से होना चाहिए। सफेद लेग होना चाहिए, आगे पूरा हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर कमर के ऊपर हल्का सा सफेद होना चाहिए, ज्यादा सफेद नहीं होना चाहिए। ज्यादा सफेद होने से आप भरने का चांसेस ज्यादा रहते हैं। पंखा के ऊपर और कमर के ऊपर और गर्दन के ऊपर लाल कलर का शाइनिंग होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके जीत हासिल कर सकता है। ఈ రోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి జీర్ణశక్తి కొరత అంటే ఇవి పందెంలో విజయం సాధించదని కాదు, పందెంలో విజయాలు సాధిస్తుంటాయి. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది.